హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే రాయలసీమలోని అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఇటు తిరుపతి జిల్లా కానీ, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో చాలా చోట్ల, అంటే కొన్ని చోట్ల వర్షాలు నమోదు అవ్వలేదు, ఈ రోజు నుంచి నమోదవుతాయి. కానీ చాలా చోట్ల మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదయ్యాయి. అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉదయం సమయంలో, తెల్లవారుజామున సమయంలో వర్షాలు నమోదయ్యాయి. ఇప్పుడు ఇప్పుడే మెల్లిగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ముఖ్యంగా ఇటు మధ్యాంధ్ర జిల్లాలు అంటే నరసరావుపేటకు దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో రానున్న మరికొద్ది గంటలు ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ వర్షాలను కొన్ని చోట్ల కొన్ని చోట్ల చల్లటి వాతావరణాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం రాత్రి సమయంలో రాయలసీమలో వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో దంచి కొట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు నమోదయ్యాయి. అలాగే రానున్న వారం పాటు కూడా వర్షాల జోరు పెరగబోతుంది. ముఖ్యంగా వరుణుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే కరుణించారు. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, అలాగే మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా వరంగల్ జిల్లాలో వాతావరణం మారి కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. అలాగే ఈరోజు ఇంకా క్లియర్ కట్గా మరొక వీడియో అయితే అప్డేట్ ఇస్తాను, వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి అనే దాని గురించి. ప్రస్తుతం అయితే రానున్న మరికొద్ది గంటల్లో ఉదయం సమయంలో ముఖ్యంగా తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాల్లో, గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే రాత్రి సమయంలో రాయలసీమ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి.